పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చి మంచు విష్ణుని ప్రేమించి పెళ్లి చేసుకున్న విరానికా రెడ్డి మనందరికీ సుపరిచితమే. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. విష్ణు భార్యగానే కాకుండా తనకంటూ సొంత ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. ఆమె ఓన్ బిజినెస్లను రన్ చేస్తూ ఉంటారు ఫారెన్లో, ఇండియాలో కూడా. ఓవైపు నలుగురు పిల్లల బాధ్యతను చూసుకుంటూ మరోవైపు బిజినెస్ ఉమెన్గా సక్సెస్ఫుల్గా రాణిస్తూ ఉన్న విరానికా ఈ జనరేషన్ వారికి ఆదర్శంగా నిలుస్తారనే చెప్పాలి. అయితే ప్రస్తుతం విరానికా ఇంట్లో ఓ వెడ్డింగ్ జరగబోతోంది. తన చెల్లెలు నైనికా పెళ్లి గోవాలోని ఓ రిసార్ట్లో జరుగుతుంది. ఆ వెడ్డింగ్ సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు తన ఎమోషనల్ మూమెంట్స్ని ఇన్స్టా ద్వారా పంచుకుంటున్న విరానికా ఈ పెళ్లిలో తన భర్త విష్ణు, నలుగురు పిల్లలతో ఉన్న కొన్ని ఫొటోస్ని చూసేయండి. ఈ పిక్స్లో విరానికా తన ఇద్దరు కూతుళ్ళని చూస్తుంటే సిస్టర్స్లా ఉన్నారు అంటూ చాలామంది బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని కామెంట్స్ చేస్తున్నారు. మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పిల్లల క్యూట్నెస్ మీకు కూడా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.